చేసుకోవటానికి. ఈ రోజున ఒక ఐఏఎస్ ఆఫీసర్ వస్తే, ఆంజనేయులు ఐపీఎస్ ఆఫీసర్ అంటే రిలీజ్ అయ్యాడు, ఒక్కడు కూడా రాలేదు ఆయన చూడటానికి. పాత్రికేయులు మీరు గమనించాలి, మీరు ఊరికే నేను చెబుతున్నానని రాసుకుంటే కాదు. P S R Anjaneyulu direct recruited I P S, ఆయన వీళ్ళలాగా ర్యాంక్ ప్రమోటీ కాదు. ధనంజయ రెడ్డి అండ్ కృష్ణమోహన్ రెడ్డి అంచెలంచెల మీద ఐఏఎస్కి వచ్చారు. But Ramanjaneyulu direct I P S, additional D G rank, వీళ్ళకంటే ఎక్కువ ర్యాంకులో ఉన్నారు ఆయన. ఆయన రిలీజ్ అయితే ఎవరు రాలేదు, ఆయనకు వాళ్ళ తమ్ముడు బాబాయ్ వచ్చాడు, కారు ఎక్కించుకొని వెళ్ళిపోయారు. మరి వీళ్ళకి ఎందుకు ఇంతమంది వచ్చారు? స్వాతంత్ర సమరయోధులు కాదు, ప్రజాసేవలో నిష్ణాతులు కాదు, వీళ్ళు సంపాదించిన ఆస్తులంతా పేదవారికి పంచిన వాళ్ళు కాదు, అన్న క్యాంటీన్లు పెట్టి భోజనం పెట్టిన వాళ్ళు కాదు, కాలువలు తవ్వి రైతులకి పంటలకి నీరు అందించిన వాళ్ళు కాదు. మరి ఎందుకు ఇంతమంది వచ్చారంటే వీళ్ళు కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ, ముఖ్యమంత్రి ఆనాటి మమేకమై పనిచేశారు. వాళ్ళు వీళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లుగా పనిచేయలేదు, పార్టీ కార్యకర్తలుగా పనిచేశారు. అందుకే వీళ్ళందరూ కూడా అంతమంది రావటం జరిగింది. వచ్చిన వాళ్ళు అరాచకం సృష్టించారు. అక్కడ ఇష్టం వచ్చిన ఆ గేట్లు పడగొట్టారు, అక్కడున్న పోలీసులను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు, పోలీసులను ఇష్టం వచ్చినట్టుగా నెట్టేశారు, బ్యారికేడ్లు కింద పడేసి తొక్కేశారు. ఎవరిని రిసీవ్ చేసుకోవటానికి వచ్చారయ్యా? మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మద్యం కుంభకోణంలో ప్రధాన ముద్దాయిలు వీళ్ళు. ముద్దాయిల్ని రిసీవ్ చేయటానికి రిసీవ్ చేసుకోవటానికి వచ్చిన మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంతమంది వచ్చి అరాచకం సృష్టిస్తారా? శాంతి భద్రతలకి భంగం కలిగిస్తారా? అక్కడ పోలీసులను ఇష్టం వచ్చినట్టుగా బూతు పద ప్రయోగం చేస్తారా? మీరు ఇక్కడ అరుస్తూ ఉంటే వైకాపా వాళ్ళు లోపల చెవిరెడ్డి అతను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతాడు. అక్కడ పోలీసు అధికారులను అరెస్ట్ చేసిన వాళ్ళని తిడతాడు, ఆ జైలు ఆ అధికారులని తిడతారు, బూతులు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు. ఏమనుకుంటున్నారు మీరు? చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవాలనుకుంటున్నారా? చట్టం మిమ్మల్ని ఏం చేయలేదు అనుకుంటున్నారా? శాంతి భద్రతల్ని మీరు మీ గుప్పెట్లోకి తీసుకోవాలనుకుంటున్నారా? తోలు వలిచేస్తుంది చంద్రబాబు గారి నాయకత్వంలో లా అండ్ ఆర్డర్. మీరు వెధవ పనులు చేస్తుంటే, శాంతి భద్రతకు విఘాతం కలిగిస్తుంటే చూస్తూ ఊరుకోదు ప్రభుత్వం అని చెప్పి కూడా మరొక్కసారి హెచ్చరిక చేస్తున్నా మీ అందరికీ. సిగ్గుపడవలసింది పోయి, తలకు ముసుగేసుకొని కారెక్కి వెళ్ళవలసింది పోయి ఏమి రాజకార్యం చేశారా? ఏమి ఘనకార్యం చేశారా ధనంజయ రెడ్డి? ఏమి ప్రజాసేవ చేసావయా కృష్ణమోహన్ రెడ్డి?
మీ భాగవత మొత్తం సిట్టు చేతిలో ఉంది. బెయిల్ వస్తే ఆ గుప్పు చప్పుగానే వెళ్ళిపోకుండా ఇదంతా ఏంటి అంటే మీరు ఇది ఏ తప్పు చేయలేదని చెప్పాలనా మీ ఉద్దేశం? ప్రజలకి మేం తప్పు చేయలేదు కావాలని అరెస్ట్ చేయాలనా? కావాలని అరెస్ట్ చేశారు మమ్మల్ని, మేము చాలా శుద్ధపూసలో మేము అని చెప్పాలనుకుంటున్నారా గురువిందర్లాగా? చాలా తప్పు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. పార్టీ అధ్యక్షులుగా మీ వాళ్ళు చేస్తున్న ఆగడాలు మీకు తెలుస్తున్నాయా లేదా? జైలు దగ్గర వాళ్ళు చేస్తున్న ఆగడాలు తెలుస్తున్నాయా లేదా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ రకంగా చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకొని వ్యవహరిస్తే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఈ ఎరువుల దాంట్లో అంతే, ఇష్టం వచ్చినట్టుగా చేస్తూ ఉన్నారు. మీ మద్యం కుంభకోణం జగన్మోహన్ రెడ్డి గారు మీకు తెలియదా? ఈ మీరు సరఫరా చేసిన ఈ కల్తీ మద్యం తాగి ముప్పై వేల మంది మద్యానికి బానిసలైన వీళ్ళు చనిపోయినారు. ముప్పై వేల మంది తెలుగు మహిళల పుస్తెలు తెగి మంటల్లో కాలిపోయినాయి. మీరు కదా దానికి బాధ్యులు. మీ అవినీతి పైనున్న ఆరాటం కాదా బాధ్యత వహించవలసింది? ఇప్పుడు ఈ బెయిల్ మీద రిలీజ్ అయిన వాళ్ళు వీళ్ళు బాధ్యులు కాదా? మీ అవినీతే కదా బా బాధ్యులు కాదా? ఏం మాట్లాడతారు మీరు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను అడుగుతున్నా. ముప్పై ఐదు లక్షల మంది సిగ్గుచేటు. ఆ కుటుంబాల వాళ్ళందరికీ నేను అడుగుతూ ఉన్నా, నేను జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ నేరం డబ్బు కొట్టేస్తే కొట్టేశాడు. ముప్పై ఐదు లక్షల మంది అంగవకలురయ్యారు. కళ్ళు కనపడవు, నోట మాట రాదు, చెవులు వినపడవు, ఊపిరితిత్తులు పనిచేయవు, కాలేయం పనిచేయదు, కిడ్నీలు దెబ్బతిన్నాయి. వీటన్నిటితో అచేతనం అయిపోయారండి. నర్వ్ సిస్టమే దెబ్బతినిపోయింది మీ అవినీతి వల్ల, మీ అవినీతి ఆరాటం వల్ల. ముప్పై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఏంటి తమాషా? వంద కోట్ల రూపాయలకి ప్రభుత్వం పడిపోయిందండి కేజ్రీవాల్ది. ఇది మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. ఇంకా నిస్సిగ్గుగా ఊరేగింపులేంటి జగన్మోహన్ రెడ్డి గారు? ఏదో స్వాతంత్ర సమరయోధులు తీసుకెళ్ళినట్టు తీసుకెళ్ళటం ఏంటి? పోలీసు ఆంక్షలు కూడా ఉల్లంఘించి పోలీసు బ్యారికేడ్స్ పడగొట్టి ఏమన్నా స్వాతంత్ర సమరం చేశారా? ప్రజాసేవలు ఏమన్నా అరెస్ట్ అయిపోయినారా? ప్రజల డబ్బు కొట్టేసి దిగమింగి దొంగలు, నీచులు, నికృష్టులు, తప్పుడు వాళ్ళు వాళ్ళు జైలు నుంచి బయటకు వస్తే ఇట్లా జైలుని మీరు ఆక్రమించుకుంటారా? ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారా? అందుకే పోలీస్ కమిషనర్ విజయవాడ వరకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ రకం ఆగడాలు మీరు ఒప్పుకోవటానికి లేదు.
ఎవరెవరు దీనికి బాధ్యత వహించారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎలా వచ్చారు వీళ్ళందరూ కూడా? ఎలా ఇక్కడ జైలు దగ్గరకు వచ్చారు వీళ్ళందరూ కూడా? ఎవరు పంపిస్తే వచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? సజ్జలు పంపించారు. ఎవరు? వీళ్ళిద్దరే, ఇంకెవరు పంపిస్తారు? ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి బయటకు వస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారికే కదా ఇంట్రెస్ట్. ఎలా పంపిస్తారు? సెక్షన్ థర్టీ ఉంది అక్కడ. ఏమైనా పర్మిషన్ తీసుకున్నారా? అంటే ప్రభుత్వ ఆజ్ఞల్ని ఉల్లంఘిస్తారా? మరొక్కసారి జరగకుండా వీళ్ళందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది. అతను చెవిరెడ్డి కూడా నోటుకొచ్చినట్లుగా మాట్లాడుతున్నాడు. అతను రిమాండ్ కోర్టుకు తెచ్చినప్పుడు కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట పెద్ద పెద్దగా పిచ్చెక్కిన వాళ్ళలాగా మాట్లాడుతున్నాడు, కుక్క గరిచిన వాడు మాట్లాడినట్టుగా. నిన్న కూడా జైలు ఇదంతా జరుగుతుంటే బయట లోపల జైలు లోపల ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు. అవసరమైతే జైలు అధికారులు కూడా కంప్లైంట్ ఇవ్వాలా? ఆయన ఈ జైలు నుంచి సుదీర్ఘ సుదూర జైలుకు పంపించాలా? ఏ రాజమండ్రి జైలుకో విశాఖపట్నం జైలుకో పంపించాలా? లేకపోతే అక్కడ ఇచ్చాపురం జైలుకు పంపించాలా? ఈ రకంగా వీళ్ళ ఆగడాలని కంట్రోల్ చేయకపోతే కరెక్ట్ కాదు అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చేస్తున్నాం, మీరు చేసిన పాపాలు ఊరికే పోవు. ముగ్గురికి బెయిల్ వస్తే నిర్దోషులు బయటకు వచ్చినట్టు చేస్తున్నారండి. సిగ్గు, అసలు ఏం ఆలోచన ఉండదా జగన్మోహన్ రెడ్డి గారు మీకు? వాళ్ళు నిర్దోషులండి. కేసు వాళ్ళ మీద కోర్టు కేసు కొట్టేసిందా? అయ్యో ధనంజయ రెడ్డి గారు మీరు ఏ తప్పు చేయలేదు వెళ్ళరండి సార్ అని చెప్పిందా? నిస్సిగ్గుగా, నిర్లజ్జగా, ఆలోచన లేకుండా, అవగాహన లేకుండా ఇష్టం వచ్చినట్టుగా చేస్తారా? వాళ్ళే సిగ్గుపడొద్దండి. ఐఏఎస్ ఆఫీసర్లు, చదువుకున్న వాళ్ళు, అయ్యే మేము ఏ బెయిల్ ఇచ్చింది లేరా, ఏదో బతుకు జీవుడాన్ని బయటకు వచ్చాము, మళ్ళీ కోర్టుకు వెళ్ళాలి, కోర్టులో శిక్ష పడే అవకాశం కూడా ఉందిరా, మేము కొట్టేసింది మామూలుగా మూడు వేల కోట్లు కొట్టేసామురా, మేము మేము మామూలు వాళ్ళం కాదురా అని చెప్పొద్దండి. వాళ్ళు కూడా ఏది ఏ తప్పు చేయని వాళ్ళలాగా బయటకు వస్తున్నారు. మహాత్మా గాంధీ వచ్చినట్టు, జైలు నుంచి మహాత్మా గాంధీ జెండా పట్టుకొని వచ్చినట్టుగా వీళ్ళు బయటకు వస్తున్నారు. ఈ నిర్లజ్జ వ్యవహారం మంచిది కాదు అని చెప్పి కూడా నేను గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి, వారి టీంకి కూడా నేను తెలియజేస్తున్నాను. ఇష్టం వచ్చినట్టుగా చంద్రబాబు నాయుడు గారంట బెయిల్ కాగితాలని లేట్ చేశారంట. అంత చిన్న బుద్ధి మీలాగా అనుకున్నారా జగన్మోహన్ రెడ్డి గారు?
చాలా మ్యాగ్నానిమిటీతో వ్యవహరిస్తారు ఆయన. ప్రతి వ్యవహారం, ప్రతి అడుగు చాలా హుందాగా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారిది, మీలాగా కాదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. వీళ్ళు జైలుకి వెళ్తే ఎవడు నోరెత్తలేదండి. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని దొంగ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేస్తే నూట ఎనిమిది దేశాల్లో ఆందోళన చేశారు. ఆయన విడుదలయ్యేంత వరకు రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆందోళన జరిగినాయి. ఈ కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి అరెస్ట్ అయితే ఉన్నా అయ్యో పాపం నీతిమంతులు జైలుకి వెళ్ళారు, మంచి పని అయిందిలే, తగిన శాస్తి జరిగింది అనుకున్నారు రాష్ట్రం అంతా. ఒక్కళ్ళు కూడా వీళ్ళ పట్ల జాలి పడలేదు అని చెప్పి కూడా తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారికి నీ పార్టీ కార్యకర్తల్ని కంట్రోల్ చేసుకోండి, ఇవన్నీ మీ మీదకి వస్తాయి, ఇవన్నీ పార్టీ ప్రెసిడెంట్గా మీకు మెడకు చుట్టుకుంటాయి. మీరేదో అనుకుంటున్నారు నన్ను కోర్టుకు రమ్మని అడగట్లేదు, సిబిఐ నా మీద వేసిన ఛార్జ్షీట్లు పదకొండు ఛార్జ్షీట్లు మర్చిపోయింది C B I and C B I court. Enforcement director నా మీద ఐదు కేసులు వేసింది, వాళ్ళు నన్ను మర్చిపోయారు, ప్రతి శుక్రవారం కోర్టుకు రమ్మని పిలవటం లేదు అనుకుంటున్నారేమో. ఏ ఒక్క కేసు కూడా మిమ్మల్ని వదిలిపోలేదు. మీ శేష జీవితం ప్రశ్నార్థకంగా ఉందనేది మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలా. ఇప్పటికైనా ప్రతి అడుగు హుందాగా ఉండాలి జగన్మోహన్ రెడ్డి గారు, ప్రతి అడుగు హుందాగా వేయాల. ఒక పార్టీ, రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా వ్యవహారాలు కానీ చిల్లరగా వ్యవహరించొద్దని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నా. ఈ మద్యం కుంభకోణంలో లక్షలాది మంది ఇబ్బందులు పడ్డ వాస్తవం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆ కుటుంబాలు కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కనపడితే అక్కడ నిలదీయాలండి. మీరు ఎక్కడ పడితే అక్కడ జగన్మోహన్ రెడ్డి నిలదీయాలి. నీ వల్ల మా వాడికి కన్ను పోయింది, నీ వల్ల మా వాడికి చెవులు పోయినాయి, నీ వల్ల మా వాడికి నోటు నోటి మాట పోయింది, నీ వల్ల మా వాడి లివర్ పనిచేయట్లేదు, నీ వల్ల మా వాళ్ళకి ఊపిరితిత్తులు పనిచేయట్లేదు, నీ వల్ల మా వాడు కిడ్నీలు పోయినాయి, నీ వల్ల మా వాడికి అవయవాలు పనిచేయట్లేదు, నీ వల్ల నర్వస్ సిస్టమ్ పడిపో పడిపోయిందని చెప్పి అందరూ కూడా అడగాలి. అవసరమైతే ఆయన పర్మిషన్ తీసుకొని ఒకసారి ఇంటికి వెళ్ళండి అందరూ. నువ్వు సంపాదించిన డబ్బు మాకు ఇవ్వండి సార్, మా కుటుంబ సభ్యులను బాగు చేసుకుంటామని అడగాలి. అసలు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పద్ధతి మార్చుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ, నిన్న జైలు దగ్గర మీ వాళ్ళు వ్యవహరించిన తీరు చాలా తప్పుగా ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. జైలు అధికారులు కూడా ఇంకా కూడా పకడ్బందీగా వ్యవహరించాలి. చెవిరెడ్డి ఆగడాల్ని ఎప్పటికప్పుడు మీరు ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను అంతమంది జైలు దగ్గరకు వచ్చి అంతమంది ఇష్టం వచ్చినట్టుగా వచ్చి వ్యవహారం చేస్తుంటే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని చెప్పి కూడా ఉక్కు పాదంతో అణగదొక్కేస్తుందని చెప్పి కూడా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియచేస్తూ, ఇటువంటి పిచ్చి విషయాలు భవిష్యత్తులో కూడా వెయ్యొద్దని చెప్పి కూడా తెలియచేస్తూ, సిట్ కూడా వీలైనంత త్వరలో పాపం మీరు చేసేది బ్రహ్మాండంగా చేస్తున్నారు. విదేశాల్లో వీళ్ళు దాచుకున్న డబ్బు కూడా వెలికి తీయాలి, డబ్బు మొత్తం రికవర్ చేయాలి, మరలా రాష్ట్ర ఖజానాకి పెట్టి ఆ డబ్బులో కొంత జగన్మోహన్ రెడ్డి, ఇది ఇంపార్టెంట్ పాయింట్ అండి, ఆ సీజ్ చేసిన డబ్బులో కొంత జగన్మోహన్ రెడ్డి ఈ అవినీతి ఆరాటంలో, కల్తీ మద్యం సరఫరాలో అనారోగ్యం పాలైన వాళ్ళందరికీ కూడా మంచి చికిత్స చేయించాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. Thank you, thank you everybody. Any question on this, you are at liberty to ask my please. Then thank you.